Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor, subject expert to I I T NEET episode students. Today news వచ్చేసి ఎంసీసీ వాళ్ళు ఒక అప్డేట్ ఇచ్చారు. ఆ అప్డేట్ ఏంటి అంటే టూ అప్డేట్స్ ఉన్నాయి ఈరోజు నేను మీ దగ్గర డిస్కస్ చేయాల్సినవి. ఒకటి ఏంటి అంటే పీడబ్ల్యూడి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే వాళ్ళది person with bench mark disability ఉంటుంది కదా, దాన్ని చెక్ చేయడానికి ఎయిమ్స్ మంగళగిరిని రిమూవ్ చేశారు. అది సెంటర్ ఉంది అని అనుకోకండి, ఎందుకంటే నేనే వీడియో చేశాను ఎయిమ్స్ మంగళగిరి కూడా ఉంది అని. సో అదొక అప్డేట్. ఇంకొకటి ఏంటి అంటే కొద్ది ఎన్ఆర్ఐ వాళ్ళకి, కొద్దిమంది N R I sir Indian to N R I, మీరు ఎన్ఆర్ఐ అని ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది ఎంసీసీ వాళ్ళ దగ్గర. ఓకే, ఆ ప్రొసీజర్ని నుంచి నేను ఎన్ఆర్ఐ అని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఓకే, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అది అప్డేట్ చేశారండి కొత్తగా. సో ఆ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, మీరు ఒకళ్ళు ఇండియన్ నుండి ఎన్ఆర్ఐకి ఎలా, ఎన్ఆర్ఐ కోటాలో సీట్ ఎలా తెచ్చుకోవాలి అనేది అప్డేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది టుడే సెషన్స్ వచ్చేసి. ఇంకొకటి చిన్న పేరెంట్స్ డౌట్స్ కూడా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. NEET first point, candidate who claim to be N R I, O C I or want to get their nationality converted from Indian to N R I. Okay, required NEET admit card, proof of N R I, ఎన్ఆర్ఐని మీరు ప్రూవ్ చేసుకోవాలి, పాస్పోర్ట్, వీసా ఇవన్నీ ఇవ్వాలి. Overseas citizen of India O C I అంటే. ఓకే, సో ఇది ఎయిమ్స్ మంగళగిరి. ఈ టూ అప్డేట్స్ మీకు చూపించబోతున్నాను. సార్ ఇది ఎక్కడ ఇచ్చారు అంటే జస్ట్ వెబ్సైట్లో వెళ్ళి ఓకే ఎంసీసీ యూజీ కౌన్సిలింగ్ అని క్లిక్ చేయండి. ఓకే, ఎంసీసీ వాళ్ళు ఇచ్చారు, ఇది ఇక్కడ ఉంటుంది చూడండి. మీకు ఏ కొత్త అప్డేట్స్ ఏది వచ్చినా సరే మేమే చూసుకుంటాం సార్, మాకు ఎలా చూసుకోవాలని ఎవరైనా పేరెంట్స్ అడుగుతున్నారు. ఏం లేదు, వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఇది ఇక్కడ చూడండి, న్యూస్ ఈవెంట్స్, ఇంపార్టెంట్ లీక్స్ ఖచ్చితంగా మీకు తెలిసిపోతుంది ఇక్కడ. ఓకే, సీ సీట్ మ్యాటర్ అన్నీ వెరీ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ ఇది చెప్తున్నా నేను, notice for removal of AIIMS Mangalagiri as disability centre. Disability centre ఉంది కదా, అది రిమూవ్ చేసినామని చెప్తున్నారు. ఫస్ట్ అది చెప్తాను, తర్వాత నెక్స్ట్ ఎన్ఆర్ఐ గురించి. ఓకే, ఇది ఈ రోజే వచ్చింది చూడండి, అప్డేట్ ఈ రోజే వచ్చింది, ఎందుకంటే నైన్త్ సెప్టెంబర్ వరకు ఉంది. Okay, urgent attention candidates participating in U G counselling, ఇది రౌండ్ టూ కోసం. This is for the information to all candidates that in reference to notice dated twenty eighth August two thousand twenty-five, AIIMS Mangalagiri was designated as disability center of M C C. However, as per information received from M S AIIMS Mangalagiri, it is still not full equipped to provide the required services as a disability certification center. అంటే వీళ్ళ దగ్గర మా దగ్గర ఫెసిలిటీస్ లేవు, మేము మీకు సర్టిఫికేట్ను ప్రొ ప్రొవైడ్ చేయలేము అని వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారనమాట. దాన్ని బట్టి In view of above P W D candidates are advised to not visit AIIMS Mangalagiri. Okay, ఎవరైనా person with bench mark disability students ఉంటారు కదా, వాళ్ళు ఎయిమ్స్ మంగళగిరికి వెళ్ళకండి, వేరే సెంటర్ని చూస్ చేసుకోవాలి. For obtaining disability centers, candidates can visit other centers as per information uploaded in M C C website to avoid inconvenience. Okay, ఇది ఈరోజు పోస్ట్ చేశారు. సార్ అదర్ ఏముంటుంది అని అంటే ఇక్కడ అదర్ సెంటర్స్ ఏముంటుంది అంటే ఇంకొకటి క్లిక్ చేస్తే ఇక్కడ ఇక్కడ ఇచ్చారు చూడండి, అదర్ సెంటర్స్ రిమూవ్ చేశారు అందులో. ఉత్తరప్రదేశ్, ఓకే, కింగ్ జార్జియా, లక్నో, ఇది చెప్పాను already, Ahmedabad, Surat, Rajkot, okay, Assam medical college, Guwahati, Silchar, ఇక్కడ చూసుకోండి మీరు. ఓకే, ఇది ఎక్కడ ఇచ్చారు అంటే ఇక్కడ ఇచ్చారు. Revised notice for inclusion of new P W D centers. So ఇది ఒక పాయింట్. రెండోది ఏంటి అంటే notice for N R I candidates for round two dated ఈరోజు ఇచ్చారు. ఇది ఈరోజు అప్డేట్ ఇది. ఓకే, ఏంటి kind attention, same candidate who claim to be N R I or O C I or want to get their nationality converted from Indian to N R I. Okay, వీళ్ళు ఏమేమి తీసుకోవాలి అని అంటే ఇక్కడ క్లియర్ ఇచ్చారు చూడండి. Revised guidelines dated thirty seven two thousand twenty five. Okay, the updated list of mandatory documents for N R I quota are as follows. మీరు ఎన్ఆర్ఐ కోటా కావాలంటే ఇవి ఉండాలి. NEET U G admit card and score card, proof of N R I status of the parent relative, valid passport, visa, residence permit, work permit, overseas citizen of India card, P card, P I O card if applicable, N R I certificate issued by the competent authority, competent authority, embassy, Indian consult consulate. Next, certificate of relationship between the N R I relative and the candidate issued by the competent revenue authority through family tree. Okay, affidavit, okay, notarized by the N R I relative stating that they will sponsor the entire course fee and living expenses of the candidate. అంటే ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళ గురించి ఇది affidavit. Okay, non resident external, bank account passbook ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. Tenth twelfth mark sheet plus passing certificate, birth certificate, passport, passport of candidate, sponsors optional ఇది. Okay, next such candidate should send their above relevant documents in support of their claim N R I status through. ఇక్కడ ఈమెయిల్ ఇచ్చారండి, U G dot N R I M C C at the rate Gmail dot com from eleven A M of second September నుంచి ఫోర్త్ సెప్టెంబర్ వరకే డేట్ ఉంది ఇది. Okay, all such candidates are advised to be in touch with the M C C website. దీన్ని చూస్తూ ఉండండి. ఓకే, మెయిల్స్ రిసీవ్డ్, మెయిల్స్ వస్తుంటాయి. The candidate applying for N R I status are required to furnish the documents in the format provided at annexure one. Okay, candidate should send their documents afresh for round two for them to be shown N R I choices. Documents sent in round one will not be considered. ఇది ఇంపార్టెంట్ పాయింట్. రౌండ్ వన్లో మీరు చేసిన అప్లోడ్ చేసిన సర్టిఫికేట్ కన్సిడర్ చెయ్యము. ఓకే, మీరు మళ్ళీ అప్లోడ్ చేయాలని వెరీ క్లియర్గా ఇచ్చారు. ఇది చూసుకోండి జాగ్రత్తగా. నోటీస్ పోస్టెడ్ పోస్టెడ్ అండ్ సెకండ్ ఎవరైనా ఉంటే చెప్పండి my dear students or parents. Okay, మళ్ళీ చదువుతున్నా, candidate should send their documents afresh for round two. Round two కోసం నేను రౌండ్ వన్లో అప్లోడ్ చేసిన కదా సార్, ఇప్పుడు రౌండ్ టూకి మళ్ళీ ఎందుకు అని అనుకోకండి. ఇక్కడ ఇచ్చారు క్లియర్గా, for them to be sure N R I services documents sent in round one will not be considered. అవి కన్సిడర్ చెయ్యరు, ఇవి కన్సిడర్ చేస్తారు. చాలా క్లియర్గా ఇచ్చాడు. ఓకే, ఇది అనెక్జర్ వన్ అనమాట. ఇది ఫిల్ ఆ ఇన్ని పేర్లండి ఇవి. ఓకే, మీ details, roll number, application number, I have cleared NEET, ఇవన్నీ ఇవ్వాలి. New NEET U G admit card, passport, ఇవన్నీ ఇవన్నీ సబ్మిట్ చేయాలి మీరు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ affidavit by the N R I relative stating that, అది కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, బ్యాంక్ అకౌంట్, పాస్బుక్, ఇవన్నీ డేట్ అన్నీ ఇవి క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ సార్ ఇది ఎక్కడ ఇచ్చారు సార్ అంటే అసలు దీన్ని క్లియర్గా నాకు అర్థం చేసుకోవాలంటే కింద ఇచ్చారు చూడండి, Minister of External Affairs. Okay, మొత్తం రివైజ్డ్ గైడ్ లైన్స్. మాకు రివైజ్డ్ గైడ్ లైన్స్ ఎక్కడున్నాయి సార్? రివైజ్డ్ గైడ్ లైన్స్ అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, revised guidelines for issue of N R I certificate by embassy high commission consul consulates of India abroad. ఇవి డీటెయిల్స్ అండి, ఒకసారి ఇవి చూసుకోండి. ఓకే, సో ఇది రౌండ్ టూ కోసం ఎన్ఆర్ఐ వాళ్ళు ఖచ్చితంగా ఎన్ఆర్ఐ కోటాలో సీట్ అప్లై చేసుకున్న వాళ్ళు రౌండ్ టూలో ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిందే. ఇది ఒక ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటి అంటే ఒక ఓకే ఒక్క నిమిషం. ఓకే, ఒక పేరెంట్ ఒక పేరెంట్ డౌట్ అడిగాడు. అది ఏంటి అంటే, సార్ నాకు స్టేట్ కోటాలో యాక్చువల్గా స్టూడెంట్ డౌట్ ఏంటంటే ఆల్ ఇండియా కోటా రౌండ్ వన్లో రాలేదు seat, all India quota round వన్లో సీట్ రాలేదు. ఓకే, అలాట్ కాలేదు, సెలెక్టెడ్గా కాలేజెస్ పెడితే అలాట్ కాలేదు. వాళ్ళకి ఏమైంది, నియర్లీ ఫైవ్ మంచి స్కోర్ ఉంది, ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంది స్కోరు, ఆల్ ఇండియా కోటా రౌండ్ వన్లో రాలేదు. అయితే ఏపీ స్టేట్ కోటాలో వచ్చింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోటాలో వచ్చింది స్టూడెంట్. ఒక స్టూడెంట్కి ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోటాలో కర్నూలు వచ్చింది, కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది. ఓకే, కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది. కానీ స్టూడెంట్ యొక్క టార్గెట్ ఏంటి అంటే, స్టూడెంట్ యొక్క టార్గెట్ టార్గెట్ వచ్చేసి ఫస్ట్ ఎయిమ్స్. సార్ ఎయిమ్స్ రాలేదు అని అంటే, లేకపోతే ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఇది రాలేదు అని అంటే ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్, ఇది రాలేదు అంటే ఉస్మానియా మెడికల్ కాలేజ్.
ఉస్మానియా. ఈ ఎయిమ్స్లో ఎయిమ్స్ మంగళగిరి, బీబీ నగర్, ఇవి టార్గెట్స్ అనమాట. ఈ ఇవి ఏవి కర్నూలుతో పోలిస్తే ఇవి ఏవి వచ్చినా మేము చాలా హ్యాపీ అనేది స్టూడెంట్ యొక్క రిక్వైర్మెంట్. అయితే ఆల్ ఇండియా రౌండ్ వన్లో రాలేదు, ఆ ఏపీ స్టేట్ రౌండ్ వన్లో వచ్చింది. ఇది రౌండ్ వన్లో సీట్ అలాట్ అయింది కర్నూలు. అయితే ఇక్కడ ఏం చేశారు, ఇది అప్గ్రేడ్ పెట్టుకున్నారు. చాలామంది అడుగుతున్నారు సార్ అప్గ్రేడ్కి ఏదైనా ప్రాసెస్ ఉంటుందా అని. మీరు జస్ట్ జాయిన్ అయిన తర్వాత రిటైన్ అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆటోమేటిక్గా అప్గ్రేడ్కి వెళ్ళిపోతుంది అది. ఓకే, స్టూడెంట్ ఈ అప్గ్రేడ్ పెట్టుకున్నారు కదా, దీనిపైన ఓన్లీ ఆంధ్ర మెడికల్ కాలేజే ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు డౌట్ ఏంటంటే సార్ ఇప్పుడు స్టేట్ రౌండ్ వన్లో కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది, నేను అప్గ్రేడ్ పెట్టుకున్నా. ఒకవేళ వాళ్ళ కర్నూలు ఎస్వి అనమాట, ఒకవేళ వాళ్ళకు టూ పాసిబిలిటీస్ ఉంటాయి. ఈ రౌండ్ టూలో ఆల్ ఇండియా కోటా రౌండ్ వన్లో రాలేదు కదా, రౌండ్ టూలో ఆల్ ఇండియా కోటా రౌండ్ టూలో ఇది ఎయిమ్స్, ఆంధ్ర, గాంధీ, ఉస్మానియా పె పెట్టుకున్నారు కదా ఆప్షన్స్. ఒకవేళ రౌండ్ టూలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు ఖచ్చితంగా ఇక్కడ ఈ రౌండ్ టూలో ఏం రాలేదు అనుకోండి, ఏపీ స్టేట్లో ఏం రాలేదు, రౌండ్ టూలో ఏం రాలేదు, అదే కాలేజ్ అలాట్ అయింది అనుకుందాం, కర్నూలు కాలేజీ అలాట్ అయింది, ఎందుకంటే నాన్ లోకల్ అవుతారు కదా, కర్నూలు కాలేజీ అలాట్ అయింది అనుకుందాం రౌండ్ టూలో. కానీ ఆల్ ఇండియా కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ అలాట్ అయింది. అప్పుడు ఏమో ఏం చేయాలి అంటే ఆ స్టూడెంట్ ఇక్కడ జాయిన్ అయిపోవాలి, ఆల్ ఇండియా కోటా ద్వారా ఇక్కడ జాయిన్ అయిపోవాలి. ఇక్కడ ఫ్రీ ఎగ్జిట్ రౌండ్ టూలో మళ్ళీ ఇస్తారు కదా, రౌండ్ టూ తర్వాత ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు కదా, ఇక్కడ సీట్ క్యాన్సిల్ చేసుకోవాలి. ఇది చాలా బెస్ట్ డిసిజన్, ఎందుకంటే ఇక్కడ రాలేదు, ఓకే ఇక్కడ వచ్చింది ఆంధ్ర మెడికల్ కాలేజ్, పోనీ ఇక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది అనుకోని ఇక్కడనే జాయిన్ అవ్వాలి, ఎందుకంటే ఇంకొక స్టేట్ స్టూడెంట్కి బెనిఫిట్ జరుగుతుంది కదా. ఇది ఫస్ట్ ఇదే కంప్లీట్ అవుతుంది. మీరు ఇది ఇక్కడ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇక్కడ జాయిన్ అయిపోతారు. అక్కడ జాయిన్ అయిపోయిన తర్వాత ఇక ఇది వచ్చినా ఏంటి రాకున్నా ఏంటి, ఇది ఒక పాయింట్. సో ఇలా అని చెప్తున్నాను. ఓకే, ఇక్కడ రౌండ్ వన్లా నేను చెప్తున్న అప్గ్రేడ్లో దీనిపైన ఉన్న కాలేజెస్ మాత్రమే వస్తుంది. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ క్లియర్గా ఉంటుంది. రౌండ్ టు రౌండ్ ఖచ్చితంగా ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది. సార్ ఇది స్టేట్ కౌన్సిలింగ్లో కదా, నేను ఆల్రెడీ కర్నూలులో నేను సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చాను కదా, నేను నా టీసీ అవన్నీ ఇచ్చాను కదా సార్, ఇప్పుడు నాకు ఆల్ ఇండియా కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తే నాకు ఇస్తారా అంటే వీళ్ళు ఇస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారమే మనం ఎగ్జిట్ అవుతున్నాం కదా, బయటికి వచ్చేస్తున్నాం, వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారమే మనం బయటకు వచ్చేస్తున్నాం. సీట్ క్యాన్సిల్ చేసుకున్నప్పుడు వీళ్ళు ఇచ్చేస్తారు, ఏ డౌటు లేదు, ఏ టెన్షన్ లేదు. ఇక్కడ ఆంధ్ర మెడికల్ కాలేజ్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, సో నా సజెషన్ ఏంటంటే ఇటువంటి డౌట్స్ కాలేజ్ చూసింగ్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే పీజీ ప్రిపరేషన్కి నా సజెషన్ హైదరాబాద్ గాంధీ నా స్టూడెంట్సే. ఓకే, ఆకాష్ నుంచి ఉన్న చాలామంది స్టూడెంట్స్ పీజీ క్లియర్ చేస్తారు ఈజీగా. నేను ఇక్కడ హైదరాబాద్లో ఆ ఫెసిలిటీ ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్స్ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి పీజీ ప్రిపరేషన్.
ఎంబీబీఎస్. ఎందుకంటే ఎంబీబీఎస్ జాయిన్ అయిన వన్ ఇయర్ తర్వాత చాలామంది స్టూడెంట్స్ నౌ డేస్ సెకండ్ ఇయర్ నుంచి పీజీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. పీజీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో అందుకని మీరు ఆ ఫెసిలిటీస్ ఒకసారి చూసుకోండి. దగ్గర ఏది సిటీ, మెయిన్ సిటీ, ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి పీజీ ప్రిపరేషన్కి ఉంది అట్మాస్ఫియర్ అంటే అది చూస్ చేసుకోవడం బెటర్. ఓకే, సో ఇలా చూడండి. ఇదొకటి. ఇంకొకటి ఏంటి అంటే మన ఛానల్ నుంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి కార్పొరేట్ ఎడ్యుకేషన్ని సింపుల్ వేలో పిల్లలకు అందియాలి. నార్మల్గా ఆడుతూ పాడుతూ ప్రిపేర్ అయిన ఐఐటి నీట్ ఎప్సెట్ సీట్ వచ్చే విధంగా ట్రైన్ చేయాలి అని చెప్పేసి maths, physics, chemistry, bio, okay, I I T NEET EAPCET related short cuts, concept clear explain చేస్తాను. మన స్టూడెంట్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే సజెస్ట్ చేయండి. ఓకే, అండ్ ఇందులో టోటల్ ఐపీ, ఆంధ్రప్రదేశ్ ఐపీ కూడా చేంజ్ అయింది. ఓకే, ఫస్ట్ ఇయర్కి టఫ్ అయింది, ఎయిటీ ఫైవ్ మార్క్స్కి పేపర్లు పెట్టారు. సో ప్యానిక్ కాకుండా ఆ గైడెన్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. అండ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని కూడా వెరీ క్లియర్గా ఏ దీంట్లో ఎన్ని మార్క్స్ వస్తే ఏ కాలేజ్ వస్తుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూ ముందే పిల్లల్ని అలర్ట్ చేయడం, అటువంటి గైడెన్స్. అండ్ ఫ్యూచర్ గైడెన్స్ కూడా, పీజీ సార్, ఎంబీబీఎస్ సార్, నేను పీజీ ప్రిపేర్ కావాలి, ఏది బెస్ట్, లేదు సార్ నేను ఐఐటి ఐఐటి తర్వాత నేను అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నా, ఎలా బెస్ట్, ఇలా సక్సెస్ఫుల్ స్టూడెంట్ స్టూడెంట్స్ యొక్క గైడెన్స్ని మీకు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఇది మన ఛానల్, మన కోసం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.